ఏ ఎప్పుడు ఉండే పనులే, ఎప్పుడు ఉండే సమస్యలే కదా. కనీసం వీకెండ్లోనైనా మనం హ్యాపీగా ఉండాలి. అందులో హౌస్ వైఫ్లో ఎప్పుడు చూడు అంట్లు, బట్టలు, అన్నం, కూర, పిల్లలకి ఏం వండాలా, వాళ్ళకి ఏం టిఫిన్ చేయాలా, ఇదే ధ్యాసలో ఉండిపోతాం కదా. ఇద్దరు పిల్లలు చిన్నప్పుడు మటుకు నా జీవితం మొత్తం వాళ్ళిద్దరితో అయిపోయింది. ఇప్పుడు కాస్త పెద్దారు కాబట్టి కొన్ని పనులు అయితే తప్పినాయిలేండి. అందుకనే నాకు ఇష్టమైన మ్యూజిక్ వినడము, లేకుంటే నాకు ఇష్టమైన ఫుడ్ చేసుకోవడము చేసుకుంటా ఉంటాను అన్నమాట. వారానికి ఒక్కసారైనా. ఇలా ఎంతమంది మీలో చేస్తారు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. కొంతమందికి కుకింగ్ చేసుకోవడం ఇష్టం, కొంతమందికి మ్యూజిక్ వినడం ఇష్టం, కొంతమందికి బయటకు వెళ్ళాలని ఇష్టం. కానీ బయటకు వెళ్ళాలంటే మటుకు కంపల్సరీగా పైసలు కావాల్సిందే. పైసలు లేని ఖర్చు ఏదైనా ఉంటే మటుకు వీకెండ్లో ఎంజాయ్ అయితే చేయండి అబ్బా. పైసలు లేకుండా, ఖర్చు లేకుండా, అంతే, ఖర్చు పెట్టే పని అయితే వద్దు. ఇంతకీ ఇవాళ మా ముంగిట్లో నేను వేసిన ఈ దీపాల ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ముగ్గు కలకలకలాడిపోతుంది కదా మా ఇంటి ముందర. ఇక ఉంటే అయితే అందరికీ బై.